ఇప్పుడు అందిన వార్త, తిరుమల తిరుపతిలో అగ్ని ప్రమాదం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల తిరుపతి TTD ప్రధాన పరిపాలనా భవన్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఇంజనీరింగ్ విభాగం గదిలో మంటలు ఎగిసిపడ్డాయి. ఈ ప్రమాదంలో పలు ఫైల్స్ కాలి బూడిదయ్యాయి. స్థానిక టెంపుల్స్, రోడ్ల నిర్మాణాలకు సంబంధించిన ఫైల్స్గా వాటిని గుర్తించారు. ఫైల్స్ మొత్తం పాక్షికంగా కాలిపోయాయని చెప్తున్నారు. అగ్ని ప్రమాదంపై సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది వెంటనే ఘటనా స్థలంలోని మంటలను అయితే అదుపు చేశారని, అటు TTD అధికారులు, పోలీసులు కూడా అగ్ని ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నారు. అయితే అన్ని ఫైళ్లు ఇప్పటికే ఈ ఫైలింగ్ జరిగిందని అధికారులు తెలిపారు. కాగా రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వ కార్యాలయాల్లో వరుసగా ఫైళ్లు దగ్ధమవుతున్నాయి. విజయవాడ పొల్యూషన్ బోర్డులో ప్రారంభమైన ఫైళ్ల దగ్ధం పరంపర కొనసాగుతోంది. ఇక మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో కూడా ఫైళ్లు దహనమైన ఘటన మరిచిపోకముందే ఈరోజు ధవళేశ్వరం ఇరిగేషన్ కార్యాలయంలోని పత్రాలు దహనమయ్యాయి. కాగా ఇప్పుడు తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ప్రధాన పరిపాలనా భవన్లో ఫైళ్లు కూడా దగ్ధం కావడం అయితే పలు అనుమానాలకు అయితే వ్యక్తమవుతున్నాయని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇది అప్డేట్ అయితే కనుక వీడియోస్ తప్ప లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.